Welcome to NRK Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. శివశక్తి అనే YouTube channel Shivashakti Karunakar Suguna run చేస్తున్నారు అనుకుంటా. అతను ఆ ఛానల్ హిందూ ఆధ్యాత్మిక శివపురాణాలు, శివభక్తులు వారి యొక్క ధార్మిక సందేశాలతో ఉంటే పర్వాలేదు, కానీ ఈ శివశక్తి ఛానల్ పెట్టిందే క్రైస్తవులను, యేసు ప్రభు వారిని, క్రైస్తవ పాస్టర్లను విమర్శించడమే ప్రధాన ఎజెండాగా ఆ ఛానల్ పెట్టి ఎప్పుడు చూడు క్రైస్తవుల పైన, యేసు ప్రభు వారి పైన, క్రైస్తవ పాస్టర్ల పైన, క్రైస్తవుల సంఘాల పైన వీళ్ళు పడి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు అదే మాట్లాడుతుంటారు, అదే డిబేట్లు చేస్తుంటారు, అదే ఒక వింత వాదన తీసుకొస్తూ ఏదో వాళ్ళు పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతవరకు అయితే పర్వాలేదు, కానీ ఈ మధ్య వాళ్ళ పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఆ పైత్యము ఆ కరుణాకర్ సుగ్గునకి ముదిరిపోయింది. ఏంటంటే యేసు ప్రభు వారిని క్యారెక్టర్ని బ్యాడ్ చేసే విధంగా, యేసు ప్రభు వారి దైవత్వాన్ని తగ్గించే విధంగా, అసలు యేసు ప్రభు వారు దేవుడు కాదు, ఏదైతే క్రైస్తవులు దేవుడు అని కొలుస్తూ ఈ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి మా యేసు ప్రభు వారు గారు సత్యవంతుడు, నీతివంతుడు, పరిశుద్ధుడు అని ఎవరైతే కొలుస్తున్నారో ఆ కొలిచే వాళ్లను మెదళ్లలో ఒక ఇది నాటడానికి, యేసు ప్రభు వారి ఆ పరిశుద్ధతను దిగజార్చడానికి వీళ్ళు చేసే ప్రయత్నం చూస్తుంటే నవ్వు ఆగట్లేదు. ఒక పక్క కోపం వస్తుంది, ఏంట్రా బాబు ఇలా చేస్తున్నారని, ఒక పక్క నవ్వు ఆగడం. ఎంత కష్టపడుతున్నారంటే, ఎంత వ్యంగ్యంగా, ఎంత జుగుప్సాకరంగా, ఎంత హేళనగా, ఎంత సటైరికల్గా వీళ్ళు మాట్లాడుతున్నారంటే అది చాలా వింతగా అనిపించింది. వాళ్ళ పిచ్చి ఎలా పరాకాష్ఠకు చేరిందంటే, ఆ శివశక్తి అనే ఛానల్లో ఒక డిబేట్ పెట్టారు. ఏంటంటే యేసు ప్రభు వారికి స్త్రీలతో సంబంధాలు, యేసు ప్రభు వారికి ఒక పెళ్లి కాదు, 3 పెళ్లిళ్ళు అయ్యాయి. తర్వాత యేసు ప్రభు వారికి స్త్రీలతోటే కాదు పురుషులతో కూడా సంబంధాలు ఉన్నాయి. యేసు ప్రభు అంత సచ్చీలుడు కాదు, అంత పరిశుద్ధుడు కాదు, యేసు ప్రభు వారు కూడా క్యారెక్టర్ బ్యాడే. అలా మెగ్దలేని మరియను పెళ్లి చేసుకున్నారు, అలాగే బేతనియలోని మరియా మార్తను పెళ్లి చేసుకున్నారు. ఇటువంటి మాటలు పిచ్చి డిబేట్లు పెట్టి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతూ ఒక వ్యంగ్యంగా, ఒక సెటారికల్గా, ఒక నవ్వుకుంటూ చేస్తున్నారు. యేసు ప్రభు వారి మీద చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు, కానీ మీరు ఎందుకు మాట్లాడుతున్నారో, మీ ఆధ్యాత్మికంగా మీరు చెప్పుకోకుండా ఇతరుల మీద పడి ఎందుకు ఏడుస్తున్నారో ఏం అర్థం కాదు. మీరు చెప్పినంత మాత్రాన యేసు ప్రభు వారు సచీలుడు కాకుండా, పరిశుద్ధుడు కాకుండా పోరు. కానీ మీరేం చేస్తున్నారంటే మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు.
అలాగే ఒక భారతదేశంలో ఈ యొక్క మత విద్వేషాలు రెచ్చగొట్టి మీరేదో సాధించాలనుకుంటున్నారు, క్రైస్తవత్వం మీద బురద చల్లుదాం అనుకుంటున్నారు, యేసు ప్రభు వారిని ఏదో బ్యాడ్ చేయాలనుకుంటున్నారు. మీరు చేయగలరండి? యేసు ప్రభు వారికి పెళ్ళిళ్ళు అయ్యాయా? చరిత్ర ఆధారంగా చెప్తున్నామంటారు. ఎక్కడ చరిత్ర రా బాబు? ఎవరి చరిత్ర? ఎక్కడ చరిత్ర? ఎక్కడుంది పెళ్ళి అయినట్టుగా? మీరేదో చరిత్ర ఆధారాన్ని మీ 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 తొత్తరాగక మీరు చేసుకుంటున్నారు తప్ప ఏం లేదు. యేసుప్రభు వారికి ఒక పెళ్లి కాదట, 3 పెళ్ళిళ్ళు అయ్యాయట. అంత మాత్రమే కాదు, యేసుప్రభు వారికి పురుషులతోటి ఎక్కువగా ఉంటాడు, పురుషులతోటే సంబంధాలు ఉన్నాయి. ఇక వాళ్ళు చెప్పే వింత వింటుంటే నవ్వు ఆగట్లేదు, లేకపోతే ఒక రకమైన కోపం వస్తుంది. కానీ కోపపడటం మన లక్షణం కాదు కదా. ఏంటంటే యేసు ప్రభు వారిని సిలువ వేసేటప్పుడు రోమా సైన్యము వారిని, యేసు ప్రభు వారిని బలాత్కరించిందట. లేకపోతే మరియను పెళ్లి చేసుకున్నారని, లేకపోతే మార్తమ్మను పెళ్లి చేసుకున్నారని, ఏంటంటే పిచ్చి ప్రలేపనలు, పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టుగా డిబేట్లు పెడుతున్నారు. వాళ్ళ మీద అసలు కేసు పెట్టాలి. ఎందుకంటే ఇంత క్యారెక్టర్ అసాసినేట్ చేసి యేసు ప్రభు వారిని క్యారెక్టర్ బ్యాడ్ చేసి కొన్ని కోట్ల మంది పరిశుద్ధుడిగా ఆరాధించే దేవుణ్ణి అపరిశుద్ధుడిగా ప్రొజెక్ట్ చేస్తున్న మిమ్మల్ని కేసు పెట్టాలి. అసలు మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో విచారించాలి. కానీ ఏం చేస్తాం, ఈ దేశంలో మీలాంటి వాళ్ళకే స్వేచ్ఛ ఎక్కువగా ఉంది. ఇటువంటి మాలాంటి వాళ్ళు ఇంకా ఎవరి దేవుళ్ళ మీద మాట్లాడితే మాకు ఆ స్వేచ్ఛ లేకుండా మమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టే అవకాశం ఉంది. మీలాంటి వాళ్ళు మాత్రం ఏం లేదు, సాఫీగా, స్వేచ్ఛగా, వెటకారంగా, సటైరికల్గా మాట్లాడతారు. కానీ మీకు అది నడుస్తోంది, మాకు అది నడవదు. ఒకసారి వాళ్ళ డిబేట్లో కరుణాకర్ సుగుణ, లలిత్ కుమారు, ఇంకా కొంతమంది ప్రబుద్ధులు ఉన్నారులేండి, వారందరూ అసలు ఏం మాట్లాడుకుంటున్నారో వాళ్ళ హైలైట్స్ ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూడండి. వీడియో చూస్తే తప్పకుండా మీరు షాక్ అవుతారు. ఆ షాకింగ్ వీడియో ఒకసారి చూడండి.
యేసుకి బైబిల్ పరంగా, చారిత్రక పరంగా రెండూ చూసుకుంటే పెళ్లి కాదు, పెళ్ళిళ్ళు అయ్యాయి. ఒకటి కాదు, రెండు కాదు, 3 పెళ్ళిళ్ళు అయ్యాయి.
చిచ్చి అసలు మావాడు ఏంటి, పెళ్ళి ఏంటి, స్త్రీ ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు.
బైబిల్ ప్రకారం చూసుకుంటే యేసుతో మేరీ మ్యాగ్దలిన్ కాస్త క్లోజ్ అన్న విషయం అయితే తెలుస్తుంది, కానీ అది ఆ రకమైందా కాదా అనేది మనకి ఆధారాలు లేవు. ఒకటి.
ఓకే, నేనేమంటున్నానంటే యేసుకు మాత్రం ఖచ్చితంగా పెళ్ళయిందని అనిపిస్తుంది.
పెళ్ళయిందంట.
పెళ్ళయిందంటే అయినట్టయితే బైబిల్లో ఉంది.
ఇప్పుడు కరుణాకర్ నువ్వు చెప్పినావు కదా యేసుకి స్త్రీతో సంబంధం ఉండే అవకాశం ఉంది అని, ఏ ఆధారాలుగా చెప్తావు?
యేసు డబ్బు కోసం కకృతి పడేంత క్యారెక్టర్ అయితే కాదు. ఒక స్త్రీ మీద స్పెషల్ ఇంట్రెస్ట్తో తన రూల్స్, తన విలువల్ని బ్రేక్ చేసుకున్నాడు. అది ఎక్కడ అంటే
అసలు యేసుకి అసలు అమ్మాయిల వైపే చూడడు, అబ్బాయిల వైపు ఎక్కువ చూస్తాడనే ఒక థియరీ కూడా ఉంది.
నేను మాత్రము వీటిలోనూ ఏకీభవించట్లేదన్న. లలిత్ కుమార్ అన్న బైబిల్ ప్రకారంగా ఆధారాలు చూపిస్తా అన్నారు. బైబిల్లో పెళ్ళైనట్టు ఉంది అని చెప్పేసి అది చూపిమని అడుగుతున్నారు.
పుష్ప సినిమాలో డైలాగ్ ఎక్కడి నుంచి తీసుకున్నారా? ఒక్కటి తగ్గింది.
కొంతమంది పాస్టర్ల యొక్క అభిప్రాయాలు కూడా ఫోన్ కాల్లో తీసుకున్నాము. నేను ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తాను.
బొబ్బిలి సత్యం.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. మేమిద్దరం కలిసి
అంటే బైబిల్లో మాత్రం డేట్ ఆఫ్ బర్త్ మాత్రం ఎక్కడ మెన్షన్ లేదండి.
ఓకే. హనీ జాన్సన్ మాట్లాడేది?
నీ జాన్సన్ ఏంట్రా యాదవా, మర్యాద ఎవరో చేత్తగా.
అంటే సిలువ వేయటానికి ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటా. రోమన్ సైనికులు ఏదో చేశారంటారు కదా, దాని మీద క్లారిటీ కావాలి.
Worst thought.
చూసారుగా ఎంత వింత వితండ వాదనలు చేస్తున్నారో. యేసు ప్రభు వారి కంటే ఒక్క పెళ్ళిళ్ళు కాదట, 3 పెళ్ళిళ్ళు అయ్యాయట. మగ్దలేని మరియతోటి, తర్వాత బేతనీయలోని మరియతోటి, అలాగే ఆమె సహోదరి మార్తతోటి పెళ్ళిళ్ళు అయినాయట. ఏం మాట్లాడతామండి ఇట్లాంటి మాటలు? ఎక్కడుందండి చరిత్ర ఆధారం, బైబిల్ ఆధారం అంటున్నారు. బైబిల్ చెప్తోందా? బైబిల్ ఏ వచనంలో అయినా ఏ సువార్తలో అయినా ఆ పదాలు ఆ మాటలు ఉందా? ఎవరండి మీకు చెప్పింది? ఎట్లా ఇంత ఓపెన్గా ఇంత డిస్కస్ చేస్తున్న మిమ్మల్ని ఏమనాలి? ఈ దేంతో పోల్చాలి? దేంతో మిమ్మల్ని ఇది చేయాలి చెప్పండి? చాలా జుగుప్సాకరమైన డిస్కషన్స్ ఇవన్నీ. యేసుప్రభు వారి దైవత్వాన్ని, పరిశుద్ధతను మీరు దిగజార్చే పనులు చేస్తున్నారు. ఒక నవ్వుకుంటూ పాస్టర్లు అక్కడ డిస్కషన్ లేకుండా, పాస్టర్లను లేకుండా పెట్టి మీ ఇష్టానుసారంగా వన్ సైడ్గా మీ ఏమనుకుంటే అదిగా, మీరు ఏమి అనుకుంటే అది చేసేస్తున్నారు. ఎంత మెదళ్ళు రా బాబు మీవి, ఏం మెదళ్ళు, ఏమి హృదయాలు. మీ హృదయాలను మీ మనసులను దేవుడు మార్చును గాక, మిమ్మల్ని క్షమించును గాక. యాక్చువల్గా అయితే మీ మీద కేసు పెట్టాలి, కేసు పెట్టి బొక్కలో వేసి మీ మీద విచారణ చేయాలి. ఇంత మత విద్వేషాలను, మత కల్లోలాలను సృష్టించే డిస్కషన్ పెట్టినందుకు మిమ్మల్ని బొక్కలో వేయాలి. కానీ ఏం చేస్తాం, ఈ దేశం మైనార్టీలైన క్రిస్టియన్స్ కాకుండా మెజారిటీ అయిన హిందూ వర్గాలకు సపోర్ట్ చేస్తుంది. మిమ్మల్ని ఎవరు ఏమనరు ఇవన్నీ డిస్కషన్లు పెట్టినా. సో కాబట్టి ఎక్కడైనా మీ బుద్ధి మార్చుకోండి, మీకు మారు మనసు రావాలని. ఇటువంటి అశుద్ధ, అబద్ధ, లేకపోతే నీచమైన ఈ డిస్కషన్లు పెట్టకుండా దేవుడు మీకు మంచి మనసు ఇవ్వాలని, దేవుడు మిమ్మల్ని రక్షించుకొని తన రుజుమార్గంలో, సత్య మార్గంలో తీసుకోవాలని మీ గురించి ఆ కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్ ఇంకా ఉన్నారు కదా, వారందరి గురించి నేను ప్రార్థన చేస్తున్నాం. మిమ్మల్ని దేవుడు మార్చును గాక. Thank you very much. God bless you.